నమస్తే, మీరు చూస్తున్నారు 4th estate news. జ్ఞాన ప్రసన్న యాశస్విని దీక్షణ సాయి జయహర్ష హర హరిహర రావు అభినందనలు తెలియజేసిన శ్రీమతి కె పరిమళ హరిహర్. శ్రీకాకుళం జిల్లా, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం శ్రీకాకుళం స్థానికం సాంస్కృతికం తిరుమల తిరుపతి దేవస్థానం శ్రీ గోవిందరాజస్వామి వారి వార్షిక బ్రహ్మోత్సవాల్లో భాగంగా శ్రీకాకుళం జిల్లా పట్టణానికి చెందిన శ్రీమతి కె పరిమళ హరిహర్ నాట్య కళాకారిణి వారి శిష్యులు జ్ఞానప్రసన్న యశస్విని దీక్షణ సాయి జయ హర్ష హరిహరరావు బ్రహ్మోత్సవాల్లో కల్పవృక్ష వాహన సేవలో తిరుమాడ వీధులలో భరతనాట్య ప్రదర్శన చేస్తూ స్వామివారి సేవ చేసి అందరి ప్రశంసలు పొందారు. తిరుమల తిరుపతి దేవస్థానం వారు నిర్వహించే ప్రతి కార్యక్రమంలో వీరు పాల్గొని ఆ స్వామివారికి నృత్య నీరాజనం సమర్పించుకుంటున్నారని తెలిపారు.
నారాయణ శ్రీమన్నారాయణ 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 శ్రీపాదమే శరణు. శ్రీమన్నారాయణ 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 శ్రీపాదమే శరణు. శ్రీమన్నారాయణ శ్రీనారాయణ శ్రీమన్నారాయణ శ్రీపాదమే శరణు. శ్రీమన్నారాయణ శ్రీమన్నారాయణ శ్రీమన్నారాయణ.